ఈరోజు పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్స్ అటెండెన్స్ విషయమై డే- కమిషనరేట్కి రావడం జరిగింది. వివిధ జిల్లాల నుంచి పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్కి సంబంధించినటువంటి ఉపాధ్యాయులందరూ వచ్చారు. వీరికి అలా ఆర్డర్లోనే హాఫ్ డే వర్కింగ్ డే అని ఇచ్చారు. అయితే ఫేషియల్ యాప్ వేసే సందర్భంలో కొంతమంది పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్స్ మార్నింగ్, కొంతమంది ఈవినింగ్ అటెండ్ అయ్యే సందర్భం ఉంది. అయితే కొన్ని చోట్ల హై స్కూల్స్ హెడ్ మాస్టర్స్ అయితే రెండు పూట్ల అటెండెన్స్ చేయాలనే విషయాన్ని మన దృష్టికి తీసుకొస్తే అది అడిషనల్ డైరెక్టర్ గారికి మేము రిప్రజెంట్ చేయడం జరిగింది. అది మొత్తం డేటా ఏ ఏ టీచరు ఏ పూట వస్తున్నాడనే డేటా ఏపీసీల దగ్గర నుండి అన్ని జిల్లాల నుంచి తీసుకుంటేనే తీసుకుని దానికి అనుగుణంగా మీకు మార్నింగ్ వచ్చే టీచర్స్కి మార్నింగు, మధ్యాహ్నం వచ్చే టీచర్స్కి మధ్యాహ్నం వచ్చేటట్టుగా ఎనేబుల్ చేస్తామని చెప్పారు. అయితే ఇప్పటికే గతంలోనే కొన్ని జిల్లాలకు సంబంధించి ఈ డేటాను అంతా సేకరించి వాళ్ళకి పంపించడం జరిగింది ఎస్టీయూ తరఫున. ఆ ఎస్టీయూ చేసిన ప్రాతినిధ్యం మేరకు గత సంవత్సరం మీ అందరికీ కూడా ఏ పూట వచ్చే వాళ్ళకి ఆ పూట అటెండెన్స్ని ఎనేబుల్ చేయించాం. అయితే కొన్ని జిల్లాల్లో రెండు పూట్ల ఇప్పటికే అమలు జరుగుతున్న విషయాన్ని కూడా అడిషనల్ డైరెక్టర్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆయన వెంటనే స్పందించి ఆ సమగ్ర శిక్ష నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకుని, ఏపీసీ దగ్గర నుంచి తీసుకుని ఇన్ఫర్మేషన్ పూర్తి స్థాయిలో ఎవరు ఏ పూట వస్తారో ఆ పూట అటెండెన్స్ ఎనేబుల్ చేయడానికి ఒక వారం రోజుల్లోనే మొత్తం క్లియర్ చేస్తామన్నారు. చేయాల్సిందల్లా మీరు ఏ పూట వస్తారనే విషయాన్ని అది ఎనేబుల్ చేయడానికి ఒక గూగుల్ షీట్లో పూర్తి చేసి అది పంపించే విధంగా కాసేపట్లో వెళ్ళి మరలా అది సమగ్ర శిక్షలో కూడా మేము దాన్ని రిప్రజెంట్ చేస్తాం. దానికి అనుగుణంగా మీరు ఏ పూట వచ్చేది మీరు పంపించినట్లయితే ఇన్ఫర్మేషన్, ఆ ఇన్ఫర్మేషన్.